ఈరోజు వీటికి సంబంధించి తయారైనవన్నీ మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు రిలీజ్ చేయమన్నారు జాబితాలను. మా పార్టీ బీసీ విభాగం అధ్యక్షులు జంగా కృష్ణమూర్తి గారితో ఎమ్మెల్సీ గారు, అలాగే ఎస్సీసెల్ విభాగం ఎస్సీ విభాగం అధ్యక్షులు మంత్రి గారు కూడా అయిన నాగార్జున గారితో కలిసి ఈ జాబితా మీడియాకు రిలీజ్ చేయమని జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించారు. అందువల్ల మేము ముందుకు వచ్చాము. ఈ జాబితాలో జిల్లా అధ్యక్షులకు సంబంధించినంత వరకు పేర్లు చదువుతాను. 26 జిల్లాలు: చిత్తూరు కేఆర్జే భరత్, అనంతపురం కాపు రామచంద్రారెడ్డి, శ్రీ సత్యసాయి ఎం శంకరనారాయణ, అన్నమయ్య జిల్లా గడికోట శ్రీకాంత్ రెడ్డి, కర్నూలు జిల్లా why Balanagireddy, Nandyal Katasani Rambhupal Reddy, YSR K Suresh Babu, Tirupati Chevireddy Bhaskar Reddy, Nellore Vemireddy Prabhakar Reddy, Prakasam Burra Madhusudan Yadav, Bapatla Mopidevi Venkataramana, Guntur Shrimati Mekathoti Sucharitha, Palnadu Pinnelli Ramakrishna Reddy, NTR Vellampalli Srinivasarao, Krishna Perni Venkataramayya Perni Nani గారు, ఏలూరు ఆళ్ల కాళీకృష్ణ శ్రీనివాస్ ఆళ్ల నాని, పశ్చిమ గోదావరి చెరుకువాడ శ్రీరంగనాథరాజు, తూర్పుగోదావరి జక్కంపూడి రాజా, కాకినాడ కురసాల కన్నబాబు, కోనసీమ పొన్నాడ వెంకట సతీష్ కుమార్, విశాఖపట్నం ముత్తంశెట్టి శ్రీనివాసరావు, అనకాపల్లి కరణం ధర్మశ్రీ, అల్లూరి సీతారామరాజు జిల్లా భాగ్యలక్ష్మి, పార్వతీపురం మన్యం పాముల పుష్పశ్రీవాణి, విజయనగరం శ్రీనివాసరావు అలియాస్ చిన్నసీను, శ్రీకాకుళం ధర్మాన కృష్ణదాస్. వీరు జిల్లా అధ్యక్షులుగా బాధ్యతలు నిర్వహిస్తారు. అలాగే రీజనల్ కోఆర్డినేటర్స్ను కూడా ముఖ్యమంత్రి అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేశారు. వాటి రూపకల్పన చేసి వాటికి సంబంధించినంతవరకు ఆ పేర్లు కూడా ఈ జాబితా మీ ముందు ఉంచబోతున్నాం, తయారైంది. ఇందులో మొత్తం రీజనల్ కోఆర్డినేటర్సు మొత్తం 11 మంది. ఇందులో చిత్తూరు, అనంతపురం, శ్రీ సత్యసాయి, అన్నమయ్య జిల్లాలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, కర్నూలు, నంద్యాల సజ్జల రామకృష్ణారెడ్డి, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి, వైఎస్ఆర్ తిరుపతి అనిల్ కుమార్ యాదవ్, నెల్లూరు, ప్రకాశం, బాపట్ల బాలినేని శ్రీనివాసరెడ్డి, గుంటూరు, పల్నాడు కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు, కొడాలి నానిగారు, ఎన్టీఆర్ కృష్ణ మర్రి రాజశేఖర్, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కాకినాడ, కోనసీమ, అవి రెండు కల్చరల్లీ అన్నీ కూడా ఒక రకంగా తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు. అవి పివి మిథున్ రెడ్డి, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, విశాఖపట్నం, అనకాపల్లి అల్లూరి సీతారామరాజు, వైవి సుబ్బారెడ్డి గారు, పార్వతీపురం మన్యం, విజయనగరం, శ్రీకాకుళం బొత్స సత్యనారాయణ గారు. ఇవి రీజనల్ కోఆర్డినేటర్స్ సంబంధించిన లిస్టు. అలాగే నేనంటే సజ్జల రామకృష్ణారెడ్డి రీజనల్ కోఆర్డినేటర్లు మరియు జిల్లా అధ్యక్షుల కోఆర్డినేటర్గా వ్యవహరిస్తారు. విజయసాయి రెడ్డి గారు పార్టీ అన్ని అనుబంధ విభాగాల ఇన్ఛార్జిగా ఆయన వ్యవహరిస్తారు. ఈ కేంద్ర కార్యాలయం నుంచి ఇక్కడ ఎక్కువ ఉంటాం కాబట్టి అవైలబుల్గా ఆ బాధ్యతలు మాకు అప్పచెప్పారు. ఇందులో ఈ మొత్తం ఈ బాధ్యతలకు సంబంధించినంత వరకు పంపకం ఆయన చేసేటప్పుడు పార్టీ అధికారంలోకి రావడానికి ముందు పూర్తిగా ఆయన ప్రజల్లో తనే ఉండి ప్రత్యక్షంగా అన్నీ చూసుకోగలిగిన పరిస్థితి నుంచి అధికారం లేకొచ్చాక ముఖ్యమంత్రిగా బాధ్యతల నిర్వహణ బరువు ఉన్నందువల్ల ఇవి డిస్ట్రిబ్యూట్ చేసే క్రమంలో కొత్తగా రీజనల్ కోఆర్డినేటర్ కొద్దిమంది ఉన్నది అది పెంచి ఇప్పుడు సంఖ్య పెంచారు. అలాగే పార్లమెంట్ జిల్లా అధ్యక్షులు ముందు నుంచే వైఎస్ఆర్సీపీ సంప్రదాయం మొదలుపెట్టింది. ఎప్పుడైతే ఆయన ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే, వచ్చిన తర్వాత పార్లమెంటు ప్రాతిపదికగా జిల్లా చేస్తామన్నప్పుడే పార్లమెంట్ జిల్లాల అధ్యక్షులను నియమించడం అనేది మొదలుపెట్టాను. సో that deal చేయడం పార్టీ వ్యవహారాలు కానీ ప్రజలకు సంబంధించిన కానీ మరింత సులభతరం అవుతుందని. సో అది కొనసాగిస్తూ ఈసారి ఎన్నికలు రాబోతున్నాయి, బాధ్యతలు ఈసారి ఇచ్చినప్పుడు అప్పుడు తానే ప్రత్యక్షంగా సారథ్యం వహిస్తూ నడిపిన దానికి ఇప్పటికి భిన్నంగా కొంచెం, ఎందుకంటే ఆయన గవర్నమెంట్లో ప్రభుత్వంలో కూడా పూర్తిగా ఇన్వాల్వ్ అయి ఉండాలి కాబట్టి అందులో ఎక్కువ బాధ్యతలు షేర్ చేసుకునేప్పుడు దానికి సంబంధించిన క్రియాశీలకంగా ఉండడానికి అవసరమైన అధికారాలనండి లేదా కిందికెళ్ళి పార్టీ శ్రేణులను సమాయత్తం చేసేది కూడా ఈ భుజస్కంధాల మీద పెట్టారు. ఈ టీం మొత్తం, ఈ టీం అన్నప్పుడు నేను రీజనల్ కోఆర్డినేటర్స్, జిల్లా అధ్యక్షులు, మొన్న మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ తర్వాత జరిగి వచ్చిన మంత్రులు, అలాగే ఇన్ఛార్జి మంత్రులు, అది కూడా ఇప్పటికే రిలీజ్ అయ్యి ఉండాలి, వచ్చి ఉండాలి మీకు. గతంలో 13 జిల్లాలు కాబట్టి క్యాబినెట్లో కొద్ది మందికి ఉండేది, ఇప్పుడు 26 జిల్లాలు అయినందువల్ల అందరు మంత్రులు ఏదో ఒక జిల్లాకైతే మంత్రులు ఇన్ఛార్జీలుగా వెళ్ళారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినంత వరకు అక్కడి నుంచి ఇప్పుడు అనౌన్స్ చేసిన జాబితా జిల్లా అధ్యక్షుల వరకు ఈ మొత్తం పార్టీ కీలకమైన బాధ్యతలు నిర్వర్తించే యంత్రాంగంగా అధ్యక్షుడికి, ముఖ్యమంత్రి గారికి అసిస్ట్ చేస్తుంది. ఆయనకు కళ్ళు చెవుల్లాగా పనిచేస్తుంది. దీని ముఖ్య ఉద్దేశం ఇంకొకటి, గెలుపు అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ విశ్వసించేది గెలుపు లక్ష్యం కాదు, గెలుపు అనేది మనం చేసే పనికి రివార్డు లేదా బ్లెస్సింగ్స్ లాగా రావాలనేది ఆయన ముందు నుంచి ఎప్పుడు చెప్తుంటారు. సో ఇప్పుడు మేము చేస్తున్నది అధికారంలో ఉన్నాం కాబట్టి ఈ 3 ఏళ్లలోనే 10 ఏళ్లలో చేయాల్సిన పని పూర్తి చేసి సంక్షేమ పదాలు అనొచ్చు, లేదా కీలకమైన సామాజిక రంగాల్లో అది ఎడ్యుకేషన్ కావచ్చు, హెల్త్ కావచ్చు, లేదా మహిళా సాధికారత కావచ్చు, వెనుకబడిన వర్గాల సాధికారత, లేదా వాళ్ళ సంక్షేమానికి సంబంధించి కుటుంబం యూనిట్గా తీసుకొని దాన్ని ఎండ్ టు ఎండ్ అంటే కేవలం ఏదో వాళ్లకు చేయూతని చేతిలో డబ్బు పెట్టడం కాకుండా ఒక 10 ఏళ్ళు తిరిగేసరికి ఆ కుటుంబం తన కాళ్ళ మీద తాను పూర్తిగా నిలబడి తన భవిష్యత్తు నిర్ణయించుకునే రకంగా ఏ ప్రభుత్వాలు చేయనంతగా వినూత్నమైన సంస్కరణలు తీసుకొచ్చిన నేపథ్యంలో అంతే మోతాదులో దానికి మించి ప్రతిపక్షంగా పిలువబడే కొన్ని శక్తులు ఈరోజు చేస్తున్న విష ప్రచారం ఏదైతే ఉందో ఒక పక్క దాన్ని బలంగా తిప్పికొడుతూ ఎప్పటికప్పుడు ఆధారాలతో సహా ప్రజల్లోకి వెళ్ళి ఇదిగో ఇది మా రికార్డు, ఇది మీరే మార్కులు వేయండి అని గతంలో ఎట్లయితే అప్పుడు వెళ్ళాము, ఈరోజు మేము అధికారంలో ఉన్నప్పుడు మళ్ళీ కూడా ఎలాంటి ఇది లేకుండా నిబ్బరంగా మళ్ళీ జనంలోకి పోయేదానికి ప్రిపేర్డ్గా ఉన్నాం. ఎందుకంటే అంత వర్క్ చేశాం కాబట్టి పార్టీ. సో ఈ మొత్తం కార్యక్రమం ఆ విష ప్రచారాన్ని ఎప్పటికప్పుడు గ్రౌండ్ లెవెల్లో తిప్పికొట్టడం, రెండోది ప్రజల్లోకి వెళ్ళి మీరే సాటిస్ఫై అయ్యి ఉంటే బ్లెస్సింగ్స్ ఇవ్వండి అని రిక్వెస్ట్ చేసే పద్ధతిలో పోయడానికి ఈ టీం ఇప్పటికే లోకల్ బాడీ ఎన్నికల్లో 90%, 80 నుంచి 90%గా ఎన్నికై దాదాపు గ్రాస్ రూట్స్ కింద విలేజెస్ దగ్గర నుంచి పై జిల్లాల వరకు ఉన్న ఎన్నికైన ప్రజాప్రతినిధులు, అలాగే నామినేటెడ్ పదవుల్లో ఉన్న వైఎస్సార్‌సీపీ నాయకులు అందరినీ సమన్వయం చేసుకొని వచ్చే ప్లీనరీలోగా కిందికి సంస్థాగతంగా నిర్మాణం కూడా పూర్తి చేసుకునే కార్యక్రమం అనేది మొదలవుతుంది. దానికి అందులో ఈ ఈ ఈ టీం ఏదైతే ఇప్పుడు అనౌన్స్ చేశారో ఇది పూర్తి క్రియాశీలకంగా పనిచేస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తిగా ఆయనకు నేను ఇంతకుముందు అన్నట్టు కళ్ళు చెవుల్లాగా పనిచేస్తూ ఇంటర్న్ ప్రజలకు అందుబాటులో ఉన్న టీం ఏదైతే ఉందో ఇప్పుడు దాన్ని మరింత ఉత్తేజపరుస్తూ ముందుకు తీసుకెళ్తుంది అని విశ్వాసంతో ఆయన దీన్ని తయారు చేసి ఈరోజు విడుదల చేయమని చెప్పారు. విడుదల చేస్తున్నాం. Thank you.